లోకంలో 84 లక్షల జీవరాశులున్నాయని వేదం చెప్తోంది. 83,99,999 ప్రాణుల యొక్క మలమూత్రములు దుర్వాసనా భూయిష్టములు. ఒక్క ఆవు యొక్క మలము మూత్రము మాత్రం సుగంధభరితములు. ఎందుకు మన గోశాలకు వెళ్ళండి, ఆవులు మూత్ర విసర్జన చేసి మల విసర్జన చేసిన చోట ఎంత సువాసన వస్తుంటుందో గట్టు మీద కూర్చుంటే. కాబట్టి వేదములు కీర్తించాయి మా మలమూత్రములను. ఓ లక్ష్మి, నీకు మేము స్థానంగా ఇస్తున్నాం. ఆవు పేడలో, ఆవు మూత్రంలో ఇక పైన నువ్వు నివసించు. అందుకే ఆవు పేడ లక్ష్మీస్థానం, ఆవు మూత్రం లక్ష్మీస్థానం. అందుకే ప్రతి ఇంటి ముందు ఆవు పేడతో అలికి ముగ్గు పెడుతుండేవారు పూర్వం. ఇప్పటికీ మీరు ఏ వ్రతకల్పం చదవండి, ఇంటికి ఈశాన్య దిక్కునందు గోమయంబుతో అలికి మంటపం ఏర్పరిచి అని ఉంటుంది. భూమిని శుద్ధి చెయ్యాలి అంటే గోమయంతోనే అలుకుతారు. అలా గోమయంతో అలికితే అప్పుడు ఆ భూమి శుద్ధి అవుతుంది. అంటే గోమయానికి ఆ శక్తి ఉంది. ఆ శక్తి ఎందుకు వచ్చింది అంటే ఆ గోవులు లక్ష్మీదేవి గోమయంలోకి అంటే పేడలోకి ఆ గోమూత్రంలోకి ప్రవేశించడానికి అవకాశాన్ని కల్పించాయి కనుక.